Hello all, welcome to our channel మన లైఫ్ మన కబుర్లు. ఈరోజు మనం చెప్పుకోబోతున్న టాపిక్ ఐపీఎల్. అదేనండి, ఇండియన్ ప్రీమియర్ లీగ్. ఇండియాలో ఐపీఎల్ అంటే ఒక ఎమోషన్ అండ్ ఒక సెలబ్రేషన్. ఇంకా ఈ ఐపీఎల్ గురించి చెప్పుకుంటే మన దేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఎంతో ఆదరణ పొందిన క్రికెట్ లీగుల్లో మన ఈ ఐపీఎల్దే ఫస్ట్ ప్లేస్. మన ఇంకా మన ఐపీఎల్కి సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉందన్న విషయం చెప్పనవసరం లేదు. ఈ ఐపీఎల్ జరిగే అన్ని రోజులు మన ఫ్యాన్స్ అందరూ సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు. ఈ ఐపీఎల్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. సీజన్ సీజన్కి మారుతూ ఎంతో ఆదరణ పొందుతూ ఉంటుంది. ఈ జరిగిన పదిహేడు సీజన్లో ఎన్నో మెమరీస్ మనకు గుర్తొస్తూ ఉంటాయి. ప్లేయర్స్, టీమ్స్ మారినా ఈ ఐపీఎల్కు ఉండే ఫ్యాన్ బేస్ ఎప్పుడూ తగ్గలేదు. ఈసారి మన ఐపీఎల్ ఎయిటీన్లో టెన్ టీమ్స్ పాల్గొంటున్నాయి. మరి ట్రోఫీ ఎవరిని వరిస్తుందో వేచి చూడాలి. మన ఐపీఎల్ జరిగిన పదిహేడు సీజన్స్ మెమరీస్ని ఒకసారి చూసేద్దాం రండి. కమింగ్ టు ఫస్ట్ సీజన్. మొదటి సీజన్ విషయానికి వస్తే రెండు వేల ఎనిమిది ఏప్రిల్ పద్దెనిమిది స్టార్ట్ అయ్యి జూన్ ఫస్ట్ని ముగిసింది. ఈ సీజన్లో రా షేన్ వార్న్ నేతృత్వంలో రాజస్థాన్ రాయల్స్ని ట్రోఫీ వరించింది. సిఎస్కే రన్నరప్గా నిలిచింది. Coming to second season. Second season విషయానికి వస్తే రెండు వేల తొమ్మిది ఏప్రిల్ పద్దెనిమిది స్టార్ట్ అయ్యి మే ఇరవై నాలుగుతో ముగిసింది. ఈ సీజన్లో ఆడమ్ గిల్క్రిస్ట్ నేతృత్వంలో డెక్కన్ చార్జర్స్ ఫైనల్లో ఆర్సీబీ మీద విజయం సాధించి కప్ను కైవసం చేసుకున్నది. Coming to third season. Third season విషయానికి వస్తే రెండు వేల పది మార్చ్ ట్వెల్త్ స్టార్ట్ అయ్యి ఏప్రిల్ ఇరవై ఐదుతో ముగిసింది. ఈ సీజన్లో ఎంఎస్ ధోని నేతృత్వంలో సిఎస్కే ఫైనల్స్లో ముంబై ఇండియన్స్ మీద గెలిచి ట్రోఫీని కైవసం చేసుకుంది. Coming to fourth season. Fourth season విషయానికి వస్తే రెండు వేల పదకొండు ఏప్రిల్ ఎయిత్ని స్టార్ట్ అయ్యి మే ట్వంటీ ఎయిత్ వరకు. ఈ సీజన్లో సిఎస్కే ధోని కెప్టెన్సీలో ఫైనల్స్లో ఆర్సీబీ మీద విజయం సాధించి కప్పును కైవసం చేసుకుంది. Coming to fifth season. Fifth season విషయానికి వస్తే రెండు వేల పన్నెండు ఏప్రిల్ ఫోర్త్ని స్టార్ట్ అయ్యి మే ట్వంటీ సెవెంత్తో ముగిసింది. ఈ సీజన్లో గౌతమ్ గంభీర్ కెప్టెన్సీలో కోల్కతా నైట్ రైడర్స్ విజయం సాధించింది. సిఎస్కే రన్నరప్గా నిలిచింది. Now coming to sixth season. Sixth season విషయానికి వస్తే టూ థౌజండ్ థర్టీన్ ఏప్రిల్ థర్డ్ని స్టార్ట్ అయ్యి మే ట్వంటీ సిక్స్త్తో ముగిసింది. ఈ సీజన్లో రోహిత్ శర్మ కెప్టెన్సీలో ముంబై ఇండియన్స్ విజయం సాధించింది. సిఎస్కే రన్నరప్గా నిలిచింది. Coming to seventh season. ఇక సెవెంత్ సీజన్ విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ పదహారు స్టార్ట్ అయ్యి జూన్ ఫస్ట్తో ముగిసింది. ఈ సీజన్లో గౌతమ్ గంభీర్ కెప్టెన్సీలో కేకేఆర్ ఫైనల్స్లో పంజాబ్పై విజయం సాధించి ట్రోఫీ కైవసం చేసుకుంది. Coming to eighth season. Eighth season విషయానికి వస్తే రెండు వేల పదిహేను ఏప్రిల్ ఎయిత్ని స్టార్ట్ అయ్యి మే ట్వంటీ ఫోర్త్తో ముగిసింది. ఈ సీజన్లో రోహిత్ శర్మ కెప్టెన్సీలో ముంబై ఇండియన్స్ ట్రోఫీ వరించింది. సిఎస్కే రన్నరప్గా నిలిచింది. Coming to ninth season. ఇక నైన్త్ సీజన్ విషయానికి వస్తే రెండు వేల పదహారు ఏప్రిల్ నైన్త్ స్టార్ట్ అయ్యి మే ట్వంటీ నైన్త్ ముగిసింది. ఈ సీజన్లో డేవిడ్ వార్నర్ కెప్టెన్సీలో ఎస్ఆర్హెచ్ ఫైనల్లో ఆర్సీబీ మీద విజయం సాధించి ట్రోఫీని కైవసం చేసుకుంది. Coming to tenth season. Tenth season విషయానికి వస్తే రెండు వేల పదిహేడు ఏప్రిల్ సెకండ్ స్టార్ట్ అయ్యి మే ట్వంటీ ఫస్ట్తో ముగిసింది. ఈ విష- ఈ సీజన్ విషయానికి వస్తే రోహిత్ శర్మ కెప్టెన్సీలో ముంబై ఇండియన్స్ ఫైనల్స్లో పూణే మీద విజయం సాధించి ట్రోఫీని కైవసం చేసుకుంది. Coming to eleventh season. Eleventh season విషయానికి వస్తే రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ సెవెంత్న స్టార్ట్ అయ్యి మే ట్వంటీ సెవెంత్ వరకు జరిగింది. ఈ సీజన్ విషయానికి వస్తే సిఎస్కే ధోని కెప్టెన్సీలో ఫైనల్స్లో ఎస్ఆర్హెచ్ మీద విజయం సాధించి ఈ ట్రోఫీని కైవసం చేసుకుంది.
Coming to twelfth season. Twelfth season విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిది మార్చ్ ఇరవై మూడు స్టార్ట్ అయ్యి మే పన్నెండుతో ముగిసింది. ఈ సీజన్లో రోహిత్ శర్మ కెప్టెన్సీలో ముంబై ఇండియన్ ముంబై ఇండియన్స్ను ట్రోఫీ వరించింది. సిఎస్కే రన్నరప్గా నిలిచింది. Coming to thirteenth season. Thirteenth season విషయానికి వస్తే రెండు వేల ఇరవై మార్చిలో జరగవలసిన థర్టీన్త్ సీజన్ కోవిడ్ కారణంగా రెండు వేల ఇరవై సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి నవంబర్ పది వరకు యూఏఈలో జరిగింది. ఈ సీజన్లో రోహిత్ శర్మ కెప్టెన్సీలో ముంబై ఇండియన్స్ ఫైనల్స్లో ఢిల్లీ మీద విజయం సాధించింది. Now coming to fourteenth season. Fourteenth season కూడా యూఏఈలోనే జరిగింది. ఫోర్టీన్త్ సీజన్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో ముప్పై ఒకటి మ్యాచ్లు జరగా మిగతా మ్యాచ్లో రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో జరిగాయి. ఈ సీజన్లో ధోని కెప్టెన్సీలో సిఎస్కే విజయం సాధించి కేకేఆర్ రన్నరప్గా నిలిచింది. Now coming to fifteenth season. Fifteenth season విషయానికి వస్తే ఈ సీజన్ రెండు వేల ఇరవై రెండు మార్చ్ ట్వంటీ సిక్స్న స్టార్ట్ అయ్యి మే ట్వంటీ నైన్త్ వరకు జరిగింది. ఈ సీజన్లో హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలో గుజరాత్ అనేది విజయం సాధించింది. రాజస్థాన్ రాయల్స్ రన్నరప్గా నిలిచింది. Now coming to sixteenth season. ఇక సిక్స్టీన్త్ సీజన్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై మూడు మార్చ్ ముప్పై ఒకటిన స్టార్ట్ అయ్యి మే ముప్పై వరకు జరిగింది. ఈ సీజన్లో రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్సీలో సిఎస్కే ఫైనల్స్లో గుజరాత్పై విజయం సాధించి కప్పును కైవసం చేసుకుంది. Now coming to seventeenth season. ఇక ఈ సెవెంటీన్త్ సీజన్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగు మార్చి ట్వంటీ సెకండ్ స్టార్ట్ అయ్యి మే ఇరవై ఆరుతో ముగిసింది. ఈ సీజన్లో శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీలో కేకేఆర్ ఫైనల్స్లో ఎస్ఆర్హెచ్పై విజయం సాధించి ట్రోఫీని కైవసం చేసుకుంది. Now coming to the eighteenth season. Eighteenth season విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ట్వంటీ సెకండ్న స్టార్ట్ అయ్యి మే ట్వంటీ ఫిఫ్త్తో ముగియనుంది. ఈ సీజన్లో యువ కెప్టెన్స్తో ప్రతి టీము చాలా స్ట్రాంగ్గా తయారై ఉంది. ఇంకొక విషయం, ఈ ఈ సీజన్లో ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే ఈ season eighteen and Kohli jersey number also eighteen. ఈ ఎయిటీన్ సెంటిమెంట్ ఆర్సీబీకి కలిసి వస్తుందా చూడాలి మరి. ఇంకా మీ ఫేవరెట్ టీమ్, ప్లేయర్ అండ్ ఈ సీజన్లో ఎవరు గెలుస్తారో కామెంట్ చేయండి. ఇంకా నా ఫేవరెట్ టీమ్ సిఎస్కే అండ్ నా favourite player Dhoni. Watching our channel మన లైఫ్ మన కబుర్లు. Please do like, share and subscribe. మన ఛానల్లో వచ్చే ఆసక్తికరమైన విషయాలు మీరు వెంటనే చూడాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.